Hi friends, welcome to my channel. A P రాష్ట్రంలోని వృద్ధులకు ఏపీ ప్రభుత్వం ఒక సంచలన నిర్ణయం తీసుకుంది. ఇది వారికి శుభవార్తనే చెప్పవచ్చు. ఏంటంటే, తల్లిదండ్రులు వృద్ధులు అవగానే కొందరు వారసులు వారిని రోడ్డు మీద వదిలేస్తున్నారు. వారి పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ వారిని రోడ్డు మీద వదిలేస్తున్నారు. ఇలాంటి నేపథ్యంలో ఏపీ గవర్నమెంట్ ఒక సంచలన నిర్ణయం తీసుకోబోతుంది. అది ఏంటంటే, తల్లిదండ్రులు తమ వారసులకు రాసిచ్చిన ఆస్తులను తిరిగి వారికి చెందేలాగా గవర్నమెంట్ నిర్ణయం తీసుకుంది. అంటే తల్లిదండ్రులు తమ ఆస్తి మొత్తం తమ వారసులకు రాసిచ్చిన తర్వాత వాళ్ళు తమ తల్లిదండ్రులను పట్టించుకోకుండా నిర్దాక్షిణ్యంగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే తల్లిదండ్రులు జిల్లా అధికారి అయిన ఆర్డీఓ గారికి ఒక పిటిషన్ ద్వారా ఫిర్యాదు చేయవచ్చు. అప్పుడు వాళ్ళు విచారిస్తారు, ఇది నిజమేనా అని చెప్పి. ఆ విచారణలో నిజమని తేలితే వాళ్ళ ఆస్తి మొత్తం సబ్ రిజిస్ట్రారు క్యాన్సిల్ చేస్తారు. అంటే సబ్ రిజిస్ట్రారు తల్లిదండ్రుల నుంచి వారసులకు ఇచ్చిన ఆస్తిని క్యాన్సిల్ చేసి మళ్ళీ తల్లిదండ్రులకి అప్పగించడం జరుగుతుంది. ఈ రకంగా ఆదేశాలు మొత్తం సబ్ రిజిస్ట్రార్లకి అందాయి. కాబట్టి రాష్ట్రంలోని వృద్ధులకు ఇది నిజంగా గొప్ప శుభవార్తనే చెప్పవచ్చు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.